ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటంటే రెండు వేల ఇరవై నాలుగు నెలల వారీగా రాశి ఫలితాలను తెలుసుకుంటున్నాం. ఏప్రిల్ నెల తులారాశి ఫలితాలు. సంఘంలో గౌరవ మర్యాదలు, మంచి పలుకుబడి పెరుగుతుంది. అనుకున్న అన్ని పనులు విజయవంతంగా పూర్తవుతాయి. ఆరోగ్య లాభం, ధనాదాయం, గృహంలో సుఖ సంతోషాలు, ఉన్నతమైన గుణం అన్ని రంగాల వారికి యోగదాయకమే. కంప్యూటరు, ఇంటర్నెట్ సెంటర్లు, టెక్నికల్ వర్కులను వృత్తి వ్యాపారాలుగా చేసేవారికి మంచి లాభాలుంటాయి. అన్ని రంగాల వారికి ఈ సమయంలో కోర్టు వ్యవహారాలు పూర్తి అనుకూలంగా ఉంటాయి. దీర్ఘకాలిక వ్యాధుల నుండి బయటపడతారు. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో అనుకూలతలు పెరిగి మీ ధనాదాయం రెట్టింపు అవుతుంది. మీ సోదరులు ఈ సమయంలో మంచి అభివృద్ధిలోకి వస్తారు. శ్రీ కాలభైరవ స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.